Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను ఆల్రెడీ షాహీ తుకుడా మీతో షేర్ చేసుకున్నాను. కానీ దీంతో రస్క్ అంటే మనం బ్రెడ్ అనేది ఎప్పుడు కూడా మనకి ఫిట్గా ఒకసారి దొరకనప్పుడు, ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు ఇలా రస్క్తో కూడా మనం బ్రెడ్ హల్వా చేయొచ్చు, అలాగే షాహీ తుకుడా కూడా చేయొచ్చు అనమాట. అది ఎలా రస్క్తో ఎలా చేస్తారనేది మీతో నేను ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఇదైతే చాలా సింపుల్గా అండి, అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు అనమాట, అంత ఈజీ. సో మొదలు పెడదాం. దీనికోసం నేను 2 రస్క్ ప్యాకెట్స్కి సంబంధించిన మెజర్ అనమాట ఈరోజు నేను చెప్పేది. 2 రస్క్ ప్యాకెట్స్ అంటే ఈచ్ వన్ 250 గ్రామ్స్ ఉంటుందండి. సో మొత్తం కలిపి హాఫ్ కిలో రస్క్ అనమాట. హాఫ్ కిలో రస్క్ సంబంధించిన మెజర్ అనమాట ఇది. అంటే 2 ప్యాకెట్స్ అని మీరు ఫీల్ అవ్వచ్చు. ఇలా 2 ప్యాకెట్స్తో రస్క్ అనేది ఇంత బల్క్ అమౌంట్లో ఎందుకు చేస్తున్నానంటే, మా దగ్గర ఫేర్వెల్ ఉందన్నమాట కాలేజీలో. సో దానికి సంబంధించి స్వీట్ నన్ను చేసుకురమ్మంటే పిల్లలు నేను చేస్తున్నాను, అందుకని ఇంత ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను అనమాట. సో ఈ మొత్తం రస్క్ని ప్యాకెట్స్ మొత్తం కట్ చేసి మనం రస్క్ని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కూడా ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత, అంటే మనం బ్రెడ్ని అయితే వేయించాలి కదా, దీన్ని అంటే ఎండబెట్టాలి. అలా అవసరం లేకుండా డైరెక్ట్గా తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో మనం షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేయాలి. ఈ షుగర్ అనేది మనం హాఫ్ కిలో బ్రెడ్ కదండి, హాఫ్ కిలో రస్క్ కాబట్టి హాఫ్ కిలో షుగర్ సరిపోతుంది అనమాట. సో హాఫ్ కిలో షుగర్ వేయాలి. ఆ తర్వాత మనకి కస్టర్డ్లో కూడా కొంచెం స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి బాగుంటుంది. సో ఇలా మొత్తం అంటే కొంచెం గిన్నె అనేది ఎక్కువగా వేడైపోయింది, అందుకనే కొంచెం కింద మనకి షుగర్ కొంచెం అంటుకుపోయి కొంచెం అదొక కలర్ వస్తుందన్నమాట. అలా కాకుండా మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది, చాలా ఈజీగా మనకి షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం అది షుగర్ సిరప్ అవుతున్న టైంలో ఆల్రెడీ నేను ఇక్కడ 2 లీటర్స్ మిల్క్ అండి, 2 లీటర్స్ మిల్క్ అనేది నేను కావాలి కంపల్సరీగా 2 లీటర్స్ కావాలి. ఇక్కడ 2 లీటర్స్ మిల్క్కి నేను ఒక 150 గ్రామ్స్ కస్టర్డ్ తీసుకుంటున్నాను. ఆల్రెడీ వేడి చేసినటువంటి పాలండి ఇవి. వేడి చేసిన పాలు ఆ తర్వాత లేదంటే వేడి చేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ మనం కస్టర్డ్ కలపాలి. ఒక 150 గ్రామ్స్ కస్టర్డ్ కలుపుకుంటూ మనకి స్టవ్ ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత మనం లమ్స్ లేకుండా, లమ్స్ కట్టకుండా మనం తిప్పుతూనే ఉండాలండి. ఎప్పటి వరకు అంటే ఇది మొత్తం కూడా అందులోకి మెల్ట్ కలిసిపోయేంత వరకు, మిల్క్లో కలిసిపోయినంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూడండి షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. ఎక్కువగా అంటే తీగ పాకం అలాంటిది ఏం కాదండి, జస్ట్ మనం గులాబ్ జామ్కి ఎలా చేస్తామో జస్ట్ అలానే చేయాలి పాకం అనేది. ఇప్పుడు కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం ఒక రెడ్ కలర్ని ఒక పించ్ అనేది వేశాను నేను. సో చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి. ఆ తర్వాత అది అక్కడ 2-3 బాయిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేసేయాలండి. ఇక్కడ కూడా మనకి కస్టర్డ్ అనేది రెడీ అయిపోయింది. ఎక్కువగా థిక్గా కూడా చేయకూడదండి, మామూలుగా ఉండాలి. ఎందుకంటే మొత్తం కూడా చూడండి నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఆ ఉండలు అనేది, ఎందుకంటే మొత్తం తర్వాత మెల్ట్ అయిపోతుందండి, అది ఏం ఇబ్బంది అయితే ఏం లేదు. ఆ తర్వాత మనం రస్క్ని వేయించుకోవాలి కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని మనం మొత్తం 1 by 1 అంటే మొత్తం కూడా ఒక 4-5 వేసేసి మనం దీన్ని వేయించుకోవాలి. అయితే నేను వేడైందా లేదని టెస్ట్ చేయడం కోసం ఒకటి వేసానండి. సో కొంచెం తక్కువ వేడయ్యింది. కొంచెం ఎక్కువ వేడైన తర్వాత రస్కులు వేసేసాను, ఒక 6-7 వేసాను అనమాట. తునిగినా ఏం ప్రాబ్లం ఏం లేదండి, బాగానే ఉంటుందన్నమాట. సో చాలా సాలిడ్ పీసెసే కావాలనేది లేదు, కొంచెం అంటే ఎలాగో మనం తుంపుకొని తింటాం కాబట్టి అవి అలా ఉపయోగపడతాయి. సో చూడటానికి బాగుండాలని చెప్పేసి కొంచెం తెంపకుండా నేను వేసాను అనమాట, సాలిడ్ పీసెస్ అనేవి వేసాను. ఇంకొకటి ఏంటంటే షాహీ తుకుడా అనేది పీసెస్ పీసెస్గానే ఉంటుందండి, హల్వాలా ఉండదన్నమాట. సో మొత్తం మనం ఎన్ని రస్కులు అయితే 2 ప్యాకెట్స్ రస్క్ సంబంధించింది కదండి నేను మెజర్ చెప్పింది. సో ఈ 2 ప్యాకెట్స్ కూడా మొత్తం కూడా మనం ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇదే కడాయిలో ఆయిల్ అంతా తీసేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఘీ వేసుకోండి. వేసుకొని అది వేడయ్యిన తర్వాత ఒక 50 గ్రామ్స్ అనేవి కిష్మిష్ రైజిన్స్ అంటారు కదండి, అవి వేసి వేయించుకొని ఆ తర్వాత 2 గుప్పెళ్ళు మొత్తం ఫుల్గా కాజు ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి, మనం ఎక్కువ తక్కువ అనేది ఇంకా మన ఇష్టం. సో ఇక్కడ బల్క్లో ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. వేసేసి ఇవి మొత్తం బాగా సాతే అయిన తర్వాత కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే స్టవ్ బంద్ చేసేసి కొంచెం తక్కువ కలర్ ఉన్నప్పుడే బంద్ చేసేసుకుంటే మొత్తం మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి షాహీ తుకుడాని అరేంజ్ చేయడానికి కస్టర్డ్ రెడీ అయిపోయింది, షుగర్ సిరప్ రెడీ అయిపోయింది, రస్కులు కూడా మనం వేయించుకున్నాము. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని మనం మొత్తం కూడా పేర్చాలి. అంటే ఎలా అసెంబుల్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఏం చేస్తారంటే రస్కుల్ని షుగర్ సిరప్లో ముంచాలి. ముంచేసి అది కొంచెం డిప్ అయిన తర్వాత డిప్ చేసేసి దాంట్లో ఒక బౌల్, మనం ఏ బౌల్లో అయితే సెట్ చేయాలనుకుంటామో ఆ బౌల్లోనే డైరెక్ట్గా పెట్టేయాలండి. ఇలా షుగర్ సిరప్లో నుంచి ఇవి రస్కులు అనేవి షుగర్ సిరప్లో వేసి మళ్ళీ దాన్ని తీసి ఈ బౌల్లో వేసేయాలి. ఇలా ఫస్ట్ ఒక లేయర్ పేర్చుకున్న తర్వాత ఇలా మొత్తం ఒక లేయర్ పేర్చుకోండి. పేర్చుకున్న తర్వాత దీనిపై నుంచి మనం కస్టర్డ్ అనేది పోర్ చేయాలి. అయితే కొంచెం తక్కువ అనుకోండి, మీరు చేసేది చాలా తక్కువ క్వాంటిటీ అయితే లేయర్స్ అనేది అవసరం లేదండి. జస్ట్ ఇలా సెట్ చేసేసి దానిపైన కస్టర్డ్ వేసేసి డ్రై ఫ్రూట్స్ వేస్తే సరిపోతుందన్నమాట. ఇది ఒక పద్ధతి. అయితే ఇది నేను చేసేది బల్క్లో కాబట్టి ఇది ఒక ఇట్లా లేయర్స్ లేయర్స్గా పెట్టుకొని కస్టర్డ్ మొత్తంకి కూడా రస్కులు మొత్తానికి కూడా కస్టర్డ్ అంటే విధంగా ఇలా మొత్తం నేను స్టెప్స్ అనేది వేసుకున్నాను. వేసుకొని మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత పైనుంచి డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం వేసేసి మినిమం 5 to 6 hours మనం ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. పెట్టేసి మనం దీన్ని కూల్ కూల్గా సర్వ్ చేస్తే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.